KGF సినిమాతో పాన్ ఇండియా స్టార్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు యష్. డైరెక్టర్ prashanth neel నిర్మించిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ప్రముఖ నిర్మాణ సంస్థ హోంబలే ఫిలిమ్స్ నిర్మించిన KGF chapter 1, KGF chapter 2 సినిమాలు కన్నడ చిత్రసీమకు కొత్త వెలుగులు తీసుకొచ్చాయి. ఈ రెండు చిత్రాలకు దర్శకత్వం వహించిన prashanth neel పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. కన్నడతో పాటు తెలుగు, తమిళం, మలయాళం, హిందీలో ఏకకాలంలో రిలీజ్ అయిన ఈ సినిమా కలెక్షన్స్ రికార్డ్ స్థాయిలో రాబట్టింది. ఇక KGF 3 సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ మూవీ కోసం పాన్ ఇండియా ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం సలార్ 2, KGF 3 ప్రాజెక్టులతో బిజీగా ఉన్న డైరెక్టర్ prashanth neel తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొని ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఈ క్రమంలో KGF 3పై ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చారు. KGF 3 cinema తప్పకుండా వస్తుందన్నారు. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ చేశామన్న ఆయన చివరిగా కేవలం స్టోరీ లైన్ పూర్తయ్యే దశలో ఉందని చెప్పారు. ప్రస్తుతం యష్ తన సినిమాతో బిజీగా ఉన్నాడు. అలాగే విజయ్ కిరగందూర్ మరికొన్ని సినిమాలు నిర్మిస్తున్నారు. ఈ ఇద్దరు తమ సినిమా పనులు కంప్లీట్ చేసిన తర్వాత KGF 3 project start చేస్తామంటూ చెప్పుకొచ్చారు. దీంతో యష్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. మొత్తానికి KGF 3 cinema ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని అందరూ ఉత్కంఠగా చూస్తున్నారు. రాకింగ్ స్టార్ యష్ టాక్సిక్ సినిమాతో బిజీగా ఉన్నాడు. అలాగే ప్రభాస్ నటించిన Salaar cinema second part pre production పనులతో బిజీగా ఉన్నాడు నీల్. ఈ మూవీ తర్వాత తారక్తో మరో ప్రాజెక్ట్ తెరకెక్కించాల్సి ఉంది.